ప్రపంచంలోనే అత్యంత సంపన్న ఆర్థిక వ్యవస్థల్లో భారత్ 5వ స్థానంలో ఉంది. మొదటి 2 స్థానాల్లో అమెరికా, చైనా ఉండగా 3, 4 స్థానాల్లో జపాన్, జర్మనీ ఉన్నాయి. అయితే జపాన్, జర్మనీ దేశాలను వెనక్కు నెట్టాలని ఇండియా లక్ష్యంగా పెట్టుకుంది. అందుకు అవకాశం ఉన్న ప్రతి అంశాన్ని వినియోగించుకుంటోంది. ఇప్పటి వరకు భారీగా ఆయుధాలను దిగుమతి చేసుకున్న భారత్ ఇప్పుడు ట్రెండ్ మార్చింది. పెద్ద ఎత్తున ఆయుధాలను ఎగుమతి చేస్తోంది. ఇప్పుడు ఇండియాలో ఫేమస్ అయిన Vande Bharat semi high speed ట్రైన్లను కూడా వినియోగించుకోవాలని ఢిల్లీ నిర్ణయించింది. త్వరలో వాటిని కూడా ఎగుమతి చేయాలని ప్లాన్ చేస్తోంది. ఆయుధాలతో, రైళ్ల ఎగుమతితో అనుకున్న లక్ష్యాన్ని భారత్ సాధించగలుగుతుందా? రైళ్లను ఏ ఏ దేశాలకు ఎగుమతి చేయబోతోంది? What the story.
Vande భారత్తో భారత్ రిచ్గా మారుతుందా? ఆయుధాలతో పాటు రైళ్లను ఎగుమతి చేస్తారా? థర్డ్ రిచ్ కంట్రీగా మారేందుకు భారత్ ఏం చెయ్యాలి? ఉక్రెయిన్ యుద్ధం తర్వాత ప్రపంచ పరిణామాలు ఒక్కసారిగా మారిపోయాయి. ఉక్రెయిన్కు మద్దతుగా, వ్యతిరేకంగా రెండు కూటములుగా ప్రపంచ దేశాలు విడిపోయాయి. ఇందులో ఉక్రెయిన్కు మద్దతిచ్చే దేశాలన్నీ అమెరికా వైపున, వ్యతిరేకించే దేశాలన్నీ రష్యా వైపున నిలబడ్డాయి. ఏ కూటమికి మద్దతు ఇవ్వకుండా మరికొన్ని దేశాలు నిలిచాయి. అందులో భారత్ కూడా ఉంది. ఇలాంటి సంక్షోభాల సమయంలో భారత్ తమ విదేశీ ప్రయోజనాలకే పెద్దపీట వేస్తుంది. అందుకే వ్యూహాత్మకంగా ఇరు పక్షాలకు దూరంగా నిలిచింది. అదే సమయంలో భారత ఆర్థిక వ్యవస్థ మెరుగుపడింది. పొరుగున ఉన్న చైనా ఆర్థిక వ్యవస్థ కుంగుబాటుకు గురైంది. పెట్టుబడిదారులు పలువురు భారత్ వైపు దృష్టి సారించారు. భారత్ సైతం అద్భుతమైన ప్రగతితో దూసుకువెళ్తుంది. దీంతో దేశ ఆర్థిక వ్యవస్థ మెరుగుపడింది. ప్రపంచంలోనే సంపన్న ఆర్థిక వ్యవస్థల జాబితాలోకి ఇండియా చేరింది. బ్రిటన్, కెనడా వంటి దేశాలను వెనక్కి నెట్టి ఐదో సంపన్న ఆర్థిక వ్యవస్థగా నిలిచింది. దీంతో ప్రపంచ దేశాలు భారత్ వైపు చూస్తున్నాయి. భారత్లో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపుతున్నాయి. తమ ప్రతినిధులను ఢిల్లీకి పంపుతున్నాయి. ఇక భారత్ సైతం సూపర్ పవర్గా ఎదిగేందుకు ఉన్న అన్ని అవకాశాలను వినియోగించుకుంటోంది. ఈ క్రమంలో ఎగుమతులపై దృష్టి సారించింది. దేశ సంపదను పెంచేందుకు రక్షణ రంగంతో పాటు రాబోయే రోజుల్లో రైళ్లను కూడా ఎగుమతి చేసేందుకు ప్లాన్ వేస్తోంది. 2025 నాటికి 1,75,000 కోట్ల రూపాయల విలువైన ఆయుధాలను తయారు చేయాలని భారత్ లక్ష్యంగా పెట్టుకుంది. అందులో 35,000 కోట్ల రూపాయల విలువైన ఆయుధాలను విక్రయించాలని నిర్ణయించింది. రక్షణ రంగానికి 2023 ఫైనాన్షియల్ ఇయర్ బడ్జెట్లో ఏకంగా 5,30,000 కోట్ల రూపాయలను ప్రభుత్వం కేటాయించింది. గతేడాదితో పోలిస్తే రక్షణ రంగానికి 10% అదనంగా ఇచ్చింది. అదే సమయంలో రక్షణ రంగంలో ప్రైవేట్ కంపెనీలకు అధిక భాగస్వామ్యం కల్పించడంతో ఆయుధ ఎగుమతులు ఊపందుకున్నాయి. గత ఆర్థిక సంవత్సరంలో 13,000 కోట్ల రూపాయల విలువైన ఆయుధాలను రికార్డు స్థాయిలో భారత్ ఎగుమతి చేసింది. 2022-23 ఆర్థిక సంవత్సరంలో ఈ విలువ ఏకంగా 17,000 కోట్ల రూపాయలకు పెరిగే అవకాశం ఉంది. చిన్న, మధ్య తరహా ఆయుధ వ్యాపారాలు రక్షణ రంగానికి మరింత ఊతమిస్తాయని భారత్ భావిస్తోంది. ఈ ఆర్థిక సంవత్సరంలో మొదటి 6 నెలల్లోనే 8,000 కోట్ల రూపాయల ఆయుధాలను భారత్ విక్రయించింది. అయితే 2025 నాటికి ఏటా 35,000 కోట్ల విలువైన ఆయుధాలను విక్రయించడమే లక్ష్యంగా కృషి చేస్తున్నట్లు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గతంలోనే స్పష్టం చేశారు. 2014కు ముందు కేవలం 900 కోట్ల నుంచి 1300 కోట్ల ఆయుధాలను భారత్ విక్రయించింది. ఇటీవల ఆయుధ ఎగుమతులను భారత్ మరింతగా పెంచింది. థాయిలాండ్, ఇండోనేషియా, వియత్నాం వంటి దేశాలు బ్రహ్మోస్ మిసైళ్లను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నాయి. భారత్లో తయారైన మొట్టమొదటి స్వదేశీ సెమీ హైస్పీడ్ రైళ్లను Vande Bharat Trains అంటారు. వీటి ద్వారా మేక్ ఇన్ ఇండియా ఆలోచన బలోపేతమవుతుందని మోడీ ప్రభుత్వం చెబుతోంది. మేక్ ఇన్ ఇండియా విజయ గాథకు అద్భుతమైన ఉదాహరణగా భారతీయ రైల్వేలు 2019లో Vande Bharat ఎక్స్ప్రెస్ సేవలు భారత్లో మొదలయ్యాయి. మొదటి Vande Bharat ఎక్స్ప్రెస్ రైలును న్యూఢిల్లీ, కాన్పూర్, అలహాబాద్, వారణాసి మార్గంలో 2019 ఫిబ్రవరి 15న ప్రారంభమైంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా Vande Bharat ఎక్స్ప్రెస్ రైళ్లు పట్టాలపై వేగంగా పరుగులు పెడుతున్నాయి. 2024 ఆగస్టు 5 నాటికి దేశవ్యాప్తంగా 84 Vande Bharat ట్రైన్లు నడుస్తున్నాయి. Vande Bharat గరిష్ట వేగం గంటకు 200 కిలోమీటర్లైతే ప్రస్తుతం ఈ రైళ్లను గంటకు 160 కిలోమీటర్ల వేగంతో నడుపుతున్నారు. రైల్వే ప్రయాణికుల నుంచి వీటికి మంచి ఆదరణ లభించింది. ఈ నేపథ్యంలో భారతీయ రైల్వేల నుంచి మరో గుడ్ న్యూస్ వచ్చింది. త్వరలోనే తొలి Vande Bharat స్లీపర్ రైలును ప్రారంభించే అవకాశాలున్నాయి. ఢిల్లీ, ముంబై మధ్య మొదటి రైలు పట్టాలపై పరుగులు పెట్టే అవకాశాలున్నాయి. ఈ రైలును ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించి జాతికి అంకితం ఇచ్చేలా ప్రణాళికలు రచిస్తున్నారు. బెంగళూరులో Vande Bharat స్లీపర్ ట్రైన్ల నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయని, అవి ఇప్పుడు చివరి దశలో ఉన్నాయని నివేదికలు చెబుతున్నాయి. దేశానికి రక్షణకు ఆయుధాలు ఎంత ముఖ్యమో రవాణా వ్యవస్థ కూడా అంతే ముఖ్యం. దేశ అభివృద్ధిలో రవాణా వ్యవస్థ కీలక పాత్ర పోషించనుంది. భారత్లో అయితే రవాణాకు అతిపెద్ద నెట్వర్క్ రైల్వే వ్యవస్థనే. ప్రజలను రవాణా చేయటంలో రైల్వే శాఖ ప్రాధాన్యం అంతా ఇంతా కాదు. ఈ నేపథ్యంలో ప్రజలను గమ్యస్థానాలకు అత్యంత వేగంగా చేరవేసేందుకు Vande Bharat ట్రైన్లను భారతీయ రైల్వే శాఖ తీసుకొచ్చింది. అయితే సెమీ హైస్పీడ్ రైళ్లను విదేశాలకు ఎగుమతి చేయడానికి భారత్ సిద్ధమైంది. దేశంలో విజయవంతంగా నడుస్తున్న Vande Bharat మెట్రో రైళ్లను రాబోయే కొన్నేళ్లలో ఎగుమతి చేసేందుకు సిద్ధమవుతున్నట్టు Bharat Earth Movers Limited BEML chairman Shantanu Roy చెప్పారు. ముందుగా దేశమంతటా Vande Bharat రైళ్లను విస్తరిస్తామని చెప్పారు. అనంతరం రైళ్లను కూడా ఇతర దేశాలకు ఎగుమతి చేస్తామని వెల్లడించారు. ప్రస్తుతం Vande Bharat స్లీపర్ రైల్ సెట్ మొదటి నమూనాను తయారు చేస్తున్నట్టు వెల్లడించారు. దీన్ని త్వరలో విడుదల చేస్తామని చెప్పారు. మేక్ ఇన్ ఇండియా చొరవను వేగవంతం చేయటమే లక్ష్యంగా పెట్టుకున్నట్టు శాంతను రాయ్ తెలిపారు. ఇక పశ్చిమాసియా, దక్షిణ అమెరికా, ఆసియాలోని ఇతర దేశాలు మెట్రో రైల్వే వ్యవస్థల ఏర్పాటుకు ప్రస్తుతం ఆసక్తి చూపుతున్నారు. వాస్తవానికి చైనా, జపాన్ లాంటి దేశాలు హైస్పీడ్ రైళ్ల ప్రాజెక్టులను చేపడుతున్నాయి. కానీ వాటికంటే భారత్ తయారు చేస్తున్న Vande Bharat ట్రైన్లు తక్కువ ధరకే లభిస్తాయి.